జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో భానుజతోట వాస్తవ్యులు యోగేష్, తులసి, భానుప్రకాష్, దినేష్, మహాలక్ష్మి, ఈశ్వర వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహాయంతో అన్న సమరాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామిని కొలిచిన వారికి కోరిన కోరికలు తీరతాయని, స్వామివారికి 7 వారాల పాటు దీక్ష చేసిన వారికి నిదర్శనం ఉంటుందన్నారు. ఉత్తరాంధ్రలోనే ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం అన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, పద్మ, హిమజ, కాంతమ్మ, చిన్నమ్మలు, మంగమ్మ, చిట్టమ్మ, ధనలక్ష్మి, భాగ్య, ఉషారాణి మరియు ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు తులసి. మేము బానుజ్ తోటలోనే ఉంటున్నాము. గత ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే మేము మొక్కుకున్నామండి, ఇలాగా మా ఆయన గారు జాబ్ వస్తే కంపల్సరీగా ఇలాగా అన్న సందర్భం చేస్తానని. అలాగే ఆ తండ్రి మాకు కూడా ఆ కోరిక నెరవేర్చిస్తారు. ఈ రోజు 1 మంత్ అవుతుంది మా ఆయన గారు వెళ్ళిపోయారు. అతని ఆశీస్సుల వల్లే, అతని నమ్మకం మీదే మాకు ఈ రోజు ఈ మంచి అవకాశం కూడా దొరికిందండి. అద్భుతంగా చమత్కారం చేశారు. సో మంచి శాలరీతో కూడా వెళ్ళారు మా ఆయన గారు. సో ఇదంతా ఒక మన వెంకటేశ్వర స్వామి యొక్క మహిమేనండి. మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. అంతకంటే ముందు కూడా మా పెద్దోడు కూడా జాబ్ రాలేదని చాలా బాధపడుతుంటే అదే టైంలోని గుడిలోని తండ్రికి మొక్కుకున్నాము. 11 వారాలు 8 వారాలు తిరగండి అమ్మ మీకు ఫలితం వస్తుందని అంటే మా బాబు 3 వారాలు తిరగగానే జాబ్ వచ్చింది. ఇప్పటికీ జాబ్ లోనే ఉన్నాడండి, మంచి హైక్స్ తో ఉన్నాడు. సో ఇది కూడా తండ్రి యొక్క మహిమేనండి. సో తండ్రి యొక్క మహిమను మేము ఎప్పటికీ కూడా మర్చిపోము. ఇతని ఆశీస్సులు మా వెంట ఎప్పుడూ ఉండాలని కోరుతున్నాము. చాలా చాలా సంతోషం అండి.
ఓం నమో శ్రీనివాసాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి. మరి అలాగే కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా అవతరించి ఈ గరుడాద్రి కొండపై గాజువాక నియోజకవర్గంలో 65వ వార్డులో గరుడాద్రి కొండపై సాక్షాత్తు ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి స్వామి స్వయంభూ. మరి స్వామి ఆలయంలో ప్రతి శనివారం కూడా చాలా చక్కగా విశేషమైన పూజలతో మరి ప్రతి శనివారం కూడా అన్నప్రసాదన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ మరి అలాగే భక్తులు మరి సపోర్ట్ శాకాహారార్థం ఈ మహాప్రసాదాన్ని పెట్టడం జరుగుతుంది. అలాగే రేపు రానున్న 16వ తారీఖు కాడి నుంచి ధనుర్మాసం పూజా కార్యక్రమాలు, విశేషమైన పూజా కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ అవడం జరుగుతుంది. మరి అందరూ కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారికి జరుగునున్న వేడుకలో అందరూ భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాం. ఈ రోజు అన్నప్రసాదన కార్యక్రమం ఎందుకంటే తులసి గారు, ఎందుకంటే వారు ఫోన్ చేశారు. తులసి గారు ఫోన్ చేసి ఏమండి మాకు విశేషంగా స్వామివారి దగ్గర మొక్కుకున్నామండి, మరి ఆ కోరిక తీరింది, నేను అన్నప్రసాదన కార్యక్రమం పెట్టుకుంటానని చెప్పడం జరిగింది. అలాగే స్వామివారి దగ్గర ఎవరైతే 7 వారాలు మొక్కుకుంటూ ఉంటారో వారికి ముందుగానే స్వామి 3 వారాలు అవ్వకముందే స్వామి వారి తాలూకా మహిమ తెలుసుకుంటూ 3 వారాల్లోనే వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరిపోతూ ఉంటుంది. అది మేము చెప్పింది కాదు, సాక్షాత్ భక్తుల తాలూకా వాళ్ళ నోటినంట వచ్చే ఈ యొక్క నిజాలు. అందుకే ప్రతి ఒక్కరు కలియుగంలో వెంకటేశ్వర స్వామి చాలా మహిమగల స్వామిగా ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి తండ్రి. ప్రతి ఒక్కరూ కూడా ఈ గాజువాకలో ఉన్నటువంటి ఏకైక ఆలయము వైకుంఠ ద్వారాన్ని, ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి స్వామి. అందరూ కూడా ఈ స్వామి వారి తాలూకా అనుగ్రహాన్ని పొందుతూ ఆలయానికి కుల మత రాజకీయాలు లేకుండా అందరూ మీ యొక్క సపోర్టు సహకారాలు అందించి మంచి మనసుతో అందరూ కూడా ఆదుకుంటారని తెలియపరుస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.